గల్లు గల్లు గజ్జ కట్టి అయ్యప్ప దేవుడు పులి మీద వస్తున్నాడు. ఏడాదికొక్కసారి జ్యోతిస్వరూపు దర్శనమిస్తున్నాడు. గల్లు గల్లు గజ్జ కట్టి అయ్యప్ప దేవుడు పులి మీద వస్తున్నాడు. ఏడాదికొక్కసారి జ్యోతిస్వరూపు దర్శనమిస్తున్నాడు. వచ్చేటి భక్తుల తలపై ఇరుముడి తానై వస్తున్నాడు. ఆ వేడుక చూడంగా దేవతలంతా భూమిపైకి వస్తున్నారు. వచ్చేటి భక్తుల తలపై ఇరుముడి తానై వస్తున్నాడు. ఆ వేడుక చూడంగా దేవతలంతా భూమిపైకి వస్తున్నారు. దేవతలంతా భూమిపైకి వస్తున్నారు. పందాల రాజుని ఇంట స్వామి పంబావాసుడంట అయ్యప్ప. పందాల రాజుని ఇంట స్వామి పంబావాసుడంట అయ్యప్ప. తల్లి బాధ తీర్చుట కంట స్వామి అడవికి బయలుదేరంట అయ్యప్ప. తల్లి బాధ తీర్చుట కంట స్వామి అడవికి బయలుదేరంట అయ్యప్ప. పులిపాలు తెచ్చి ఇచ్చి తల్లి వెద తీర్చి అయ్యప్పగా నిలిచినాడే, అయ్యప్పగా నిలిచినాడే. గల్లు గల్లు గజ్జ కట్టి అయ్యప్ప దేవుడు పులి మీద వస్తున్నాడు. ఏడాదికొక్కసారి జ్యోతి స్వరూప దర్శనమిస్తున్నాడు. గల్లు గల్లు గజ్జె కట్టి అయ్యప్ప దేవుడు పులి మీద వస్తున్నాడు. ఏడాదికొక్కసారి జ్యోతి స్వరూపు దర్శనమిస్తున్నాడు. అంబారి ఏనుగు పైన స్వామి అందాల దేవుడంట అయ్యప్ప. అంబారి ఏనుగు పైన స్వామి అందాల దేవుడంట అయ్యప్ప. ఆభరణ ఉత్సవాలంట స్వామి దీక్షగా తెచ్చిదరంట అయ్యప్ప. ఆభరణ ఉత్సవాలంట స్వామి దీక్షగా తెచ్చిదరంట అయ్యప్ప. ఊరేగి వచ్చేటి ఆ సంబరాలు ఎంతటి వైభోగమో, ఎంతటి వైభోగమో. గల్లు గల్లు గజ్జె కట్టి అయ్యప్ప దేవుడు పులి మీద వస్తున్నాడు. ఏడాదికొక్కసారి జ్యోతిస్వరూపు దర్శనమిస్తున్నాడు, దర్శనమిస్తున్నాడు.
శరణాల ఘోషలతోటి స్వామి భక్తితో ఇరుముడి తెచ్చే అయ్యప్ప. శరణాల ఘోషలతోటి స్వామి భక్తితో ఇరుముడి తెచ్చే అయ్యప్ప. 18 మెట్లను ఎక్కి స్వామి శరణాన్ని నిన్నే చేరి అయ్యప్ప. 18 మెట్లను ఎక్కి స్వామి శబరీష నిన్నే చేరి అయ్యప్ప. నీ దర్శన భాగ్యము కళ్ళారా చూసి ధన్యత పొందేమయ్యా, ధన్యత పొందేమయ్యా. గల్లు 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 గజ్జె కట్టి అయ్యప్ప స్వామి పులి మీద వస్తున్నాడు, పులి మీద వస్తున్నాడు. గల్లు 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 గజ్జె కట్టి అయ్యప్ప దేవుడు పులి మీద వస్తున్నాడు. గల్లు గల్లు గజ్జె కట్టి అయ్యప్ప దేవుడు పులి మీద వస్తున్నాడు. ఏడాదికొక్కసారి జ్యోతి స్వరూపు దర్శనమిస్తున్నాడు. ఏడాదికొక్కసారి జ్యోతి స్వరూపు దర్శనమిస్తున్నాడు. వచ్చేటి భక్తుల తలపై ఇరుముడి తానై వస్తున్నాడు. ఆ వేడుక చూడంగా దేవతలంతా భువిపైకి వస్తున్నారు. ఆ వేడుక చూడంగా దేవతలంతా భువిపైకి వస్తున్నారు, భువిపైకి వస్తున్నారు.